అందరికీ నమస్కారం. Narsanna Muchatlu channel. ఈరోజు అందోల్ మండల పరిధిలోనే ఇక్కడ మనం MEO sir దగ్గర ఉన్నాం. అంటే ఈ అందోల్ మండల పరిధిలో సంబంధించి 10th అంటే విద్యార్థులకు ఎగ్జామ్స్ ఎలా ఉండబోతున్నాయి, అంటే గతం కన్నా ఇప్పుడు మార్పు వచ్చిందనే విషయం తెలవడంతో మనం రావడం జరిగింది. అంటే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, ఎప్పటికప్పుడు సమాచారం అందజేస్తారు కాబట్టి ఒకసారి సార్తో కూడా సమాచారం తెలియజేసుకుందాం రావడం జరిగింది. సార్, ఇప్పుడు SSC exams ఏ విధంగా ఎట్లా కొనసాగుతాయి, అంటే ఇప్పుడు ఎట్లా
ఎగ్జామ్స్ మార్చి 2025, 21 మార్చి నుంచి SSC exam start అవుతున్నాయి. అయితే ఈ సంవత్సరంకు ఇంతకు ముందుకు తేడా ఏంటంటే, ఇంతకుముందు ఏమో గ్రేడింగ్స్ ఇస్తుర్రు, ఇప్పుడు గ్రేడింగ్ తీసేసిర్రు, మార్కులు ఇస్తుర్రు ఒకటి. రెండోది ఏంటంటే ఆన్సర్ షీట్స్ కూడా ఇప్పుడు బుక్లెట్ ఇస్తుర్రు, బుక్లెట్ సిస్టమ్లు ఇస్తుర్రు. ఇంతకుముందు బుక్లెట్స్ ఇవ్వకుండా 4 పేజీలు ఇచ్చి మళ్ళీ అడిషనల్ గా పేజీలు ఇస్తుర్రు రాసిన కొద్దీ. ఇప్పుడు ఓన్లీ బుక్లెట్స్ 24 పేజీల బుక్లెట్ ఏమో అన్ని సబ్జెక్టులకు, 12 పేజీలు ఏమో సైన్స్, రెండు సైన్స్లకు, ఫిజికల్ సైన్స్, బయో సైన్స్కి ఇస్తుర్రు. ఇది ఒక కొత్త సిస్టమ్ ఈ సంవత్సరం నుంచి ఇక్కడ ఏర్పడ్డాయి అన్నట్టు ఇవి రెండు. మరి మళ్ళా అందోల్ మండల్కి వచ్చినట్టయితే 6 సెంటర్లు అందోల్ మండల్లో ఏర్పాటు చేయడం జరిగింది. 6 సెంటర్లు కూడా మనకు జోపేటలో 3 సెంటర్లు, అందోల్లో 2, నేడగుంట్లో 1, 6 సెంటర్లు ఉన్నాయి. ఈ 6 సెంటర్లలో కూడా మొత్తము 982 మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తుర్రు. అన్ని ప్రైవేటు, గవర్నమెంట్, గురుకులాలు, మోడల్ స్కూల్, KGBV కలిపి అన్ని స్కూళ్ళు కూడా మరి అందరి విద్యార్థులకు అనుగుణంగా ఎగ్జామ్ సెంటర్స్లో కూడా మేము అన్ని ఫెసిలిటీస్ ఉండే ఎగ్జామ్ సెంటర్స్ ఇవ్వడం జరిగింది. లైటింగ్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల వాళ్ళ కూర్చోవడానికి డెస్క్లు కావచ్చు, ఇవన్నీ. మరియు CSDOలను కూడా నియమించడం జరిగింది. ప్రతి సెంటర్కు 6 సెంటర్లకు 6 CSలు, 6 DOలను కూడా నియమించడం జరిగింది. ఇక ఇన్విజిలేటర్స్ కూడా వచ్చినట్టయితే ఇన్విజిలేటర్ లిస్టు మనకు DO గారి నుంచి ఇంకా రావడం జరుగుతుంది. అదొకటి ఇప్పుడు ఈ రేపు వరకు, ఎల్లుండి వరకు వచ్చేస్తుంది. మనం అందరు కూడా ఇప్పుడు హాల్ టికెట్స్ కూడా ఈ రోజు రావడం జరిగింది DO office నుంచి. అన్ని స్కూళ్లకు హాల్ టికెట్స్.
అంటే హాల్ టికెట్లు వచ్చినాయి కదా సార్, ఇప్పుడు ఈ రోజు వచ్చినాయి హాల్ టికెట్లు. అంటే ఈ రోజు వస్తే ఇప్పుడు హాల్ టికెట్ ఎప్పుడు ఇస్తారు విద్యార్థులు?
హాల్ టికెట్స్ ఈ రోజు స్కూళ్ళకు ఇస్తే విద్యార్థులకు మాకు గవర్నమెంట్ స్కూల్లో టైం టేబుల్ ఏముందంటే 20 వరకు స్పెషల్ క్లాసులు నిర్వహించమని ఉన్నది అన్నట్టు. ఆ రోజు మేము హాల్ టికెట్లు అన్ని స్కూళ్ళల్లో ఇష్యూ చేయబడతాయి HM సంతకంతో అక్కడికి విద్యార్థులకు, ఏ స్కూల్ ఆ స్కూల్.
అంటే ఒక్క సెంటర్లో ఎంతమంది 10th అంటే ఎంతమంది విద్యార్థులు ఎగ్జామ్ రాయడానికి ప్రిపేర్ చేస్తారు?
అంటే మనకు సెంటర్ 6 సెంటర్లలో వేరు వేరుగా ఉన్నారు అన్నట్టు.
సెంటర్ వైజ్ గా మనకు ఇప్పుడు గురుకుల తీసుకున్నట్టయితే 184 మంది, అదే అందోలు హై స్కూల్ తీసుకుంటే 160 మంది, మరి డాన్ బాస్కో తీసుకుంటే కూడా 160, నేడగుంట తీసుకుంటే 140, ఇట్లా స్ట్రెంతులు వేరు వేరుగా ఉన్నాయి సెంటర్స్. అక్కడ రూమ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బట్టి స్ట్రెంత్ డివైడ్ చేయడం జరిగింది.
మొత్తం అందులో ఎంత ఉంటుంది సార్ స్ట్రెంత్? మొత్తం ఎంతమంది విద్యార్థులు ఉంటారు?
982 మంది విద్యార్థులు, 82 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాస్తారు.
ఇప్పుడు ఈ సమ్మర్ అక్కడ వాళ్ళ సమస్యలు ఎటువంటి సమస్యలు లేకుండా మెడికల్ షాప్ కిట్ కానీ
వాటర్ ఫెసిలిటీస్ అన్ని స్కూళ్ళలో వాటర్ ఫెసిలిటీస్, టాయిలెట్స్ పిల్లలకు, మరియు ఆ రూమ్ కు సంబంధించి లైటింగ్, ఫ్యాను ఇవి ఉన్నాయి. మరియు ఎగ్జామినేషన్ పేపర్ ఎక్కడైతే ఇస్తారో అక్కడ కెమెరా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆన్సర్ క్వశ్చన్ పేపర్ ఇప్పే దగ్గర కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంకోటి ఏంటంటే సిఎస్డిఓ కావచ్చు, ఇన్విజిలేటర్స్ కావచ్చు, ఎవరితో కూడా ఫోన్లు not allowed, తీసుకురావడానికి వీల్లేదు.
టైమింగ్ ఎప్పటి నుంచి ఎంత వరకు ఉంటుంది సార్?
టైమింగ్ 9:30 నుంచి స్టార్ట్ అయింది ఎగ్జామ్. మనకు 9:30 నుంచి 12:30 వరకు ఎగ్జామ్ నడుస్తుంది. 12:30 వరకు.
అంటే అక్కడ వచ్చిన అంటే ఇప్పుడు విద్యార్థులు వచ్చే ఎగ్జామ్ రాస్తారు కదా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసుకుంటున్నారా? మీరు ఆల్రెడీ తిరుగుతున్నారు మరి ఆ ప్రాంతంలో?
తిరుగుతున్నాం, అన్ని సెంటర్లు చూసి మనము ఇవ్వడం జరిగింది. అన్ని సెంటర్లలో కూడా ఈ విద్యార్థులకు మెయిన్ గా ఏంటంటే toilets, water facility, drinking water facility, summer కాబట్టి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ మరియు ఫ్యాన్లు, ట్యూబ్ లైట్స్, ఎందుకంటే లైటింగ్ వెలుతురున్న రూమ్స్ కే ఇవ్వడం జరిగింది.
సమ్మర్ ఉంది కాబట్టి కొద్దిగా మెడికల్ కిట్ కూడా పెడితే బాగుంటుంది.
మెడికల్ ఉంటుంది, మెడికల్ ప్రతి మెడికల్ కిట్ మరియు బందోబస్తు కూడా ఉంటుంది. వాళ్ళకు కూడా లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు కూడా వచ్చి ఉంటారు మనకు.
అంటే ఏమైనా చిట్టీల రూపం ఏమైనా ఉంటాయా సార్? అట్లా మేము అనేది అంటే
చిటీల రూపం ఏం లేవు. వాళ్ళు విద్యార్థులకు మరి మనకు సిట్టింగ్ స్క్వాడ్ కూడా ప్రతి సెంటర్ కి ఇవ్వడం జరుగుతుంది. DO నుంచే అక్కడ నుంచి ప్రతి సెంటర్ కు మరి అదర్ డిపార్ట్మెంట్ నుంచి సిట్టింగ్ స్క్వాడ్ ఇస్తున్నారు ప్రతి సెంటర్ లో కూడా. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగడానికి కానీ ఇవి వేరు వేరు ఎలాంటి అన్ని కూడా కాంపౌండ్ వాల్స్ అన్ని కూడా ఉన్నాయి కాబట్టి వాటిని ఇవ్వడం జరిగింది.
అన్ని కాంపౌండ్ వాళ్ళు ఉన్నాయో చూసారు సార్ మొత్తం.
అవును, అన్ని కాంపౌండ్ వాళ్ళే. ఒక్క మన అందోళన కొంచెము ఆ డ్యామేజ్ మొన్న డ్యామేజ్ అయిందట, కానీ అన్ని స్కూళ్ళలో కూడా కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి ఇప్పుడు మనం ఇచ్చిన. ఇప్పుడు ఎస్ఆర్ఎం కావచ్చు, ఇక్కడ డాన్ బాస్కో కావచ్చు, బాయ్స్ హై స్కూల్ కావచ్చు, గురుకుల కావచ్చు, అది మళ్ళీ నేడగుంట కావచ్చు, అన్నిట్లో కూడా కాంపౌండ్ వాళ్ళు ఉన్నాయి.
Thank you sir. కాబట్టి ఇప్పుడు ఎగ్జామ్స్ లో ప్రారంభమైన తర్వాత మీరు ఆ ప్రాంతంలో తిరుగుతారా?
అంటే మాకు DO గారి ఆదేశాలు ఏమంటే ముందైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నాడు. అక్కడ క్వశ్చన్ పేపర్స్ తీస్తారు కాబట్టి అందరికీ ఇచ్చి ఎవరు కూడా ఇబ్బంది కాకుండా అక్కడికి వెళ్ళి అందరు సిఎస్డిఓలు పాల్గొని క్వశ్చన్ పేపర్ తీసుకొని సెంటర్కి వెళ్తారు. అప్పటి వరకు మేము స్టేషన్లోనే ఉంటాము. ఎక్కడ కూడా ఏం జరగకుండా మరి మేము ఒక అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఎక్కడ కూడా ఏమి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ వాళ్ళు ఉంటారు కాబట్టి మేము కూడా చూస్తుంటాము. ఎక్కడ కూడా ఏం ప్రాబ్లం రాకుండా చూస్తాం అనేసి.
కాబట్టి సార్ చెప్పినట్టు విద్యార్థులు మా ఎస్ఎస్సిలో ఈ అందోల్ మండల పరిధిలో ఉన్న విద్యార్థులు అందరూ కూడా, మీరు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ మండల్కు మంచి పేరు తేవాలని చెప్పి సార్ కూడా ఒక మన సందేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు కూడా మంచిగా ఈసారి ఎగ్జామ్ మంచిగా రాసి మీ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మంచి స్టడీలో ముందుకు వెళ్ళాలని చెప్పి సార్ కూడా సందేశం ఇచ్చారు. కాబట్టి మీరు కూడా మంచి ఎగ్జామ్ రాసి ఈ మన అందోల్ మండల్ను ఒక ర్యాంకులా తేవాలని చెప్పి మా Narsanna Muchatlu ఛానల్ ద్వారా మరియు సార్ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ గారికి మరియు టీచర్ బృందానికి ప్రతి ఒక్కరికి కూడా, ఆ విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు అందరికీ కూడా మా Narsanna Muchatlu హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir.